మెడికల్ కాలేజ్ నూతన విద్యా సంవత్సరం ప్రారంభం కానున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నర్సంపేట ప్రభుత్వ మెడికల్ కళాశాలకు పూర్తిస్థాయి అనుమతులు మంజూరు చేసినందుకు నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పెద్ది సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ నాటి తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అప్పటి కలెక్టర్, అధికారులు, భూమి ఇచ్చిన దాతలు సహాయ సహకారాలతో పాటు గత ప్రభుత్వం చొరవతో కేంద్ర ప్రభుత్వం దగ్గర నిధులు వెచ్చించడం ద్వారా మెడికల్ కాలేజీ పూర్తి స్థాయిలో జరిగిందని నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి అన్నారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో, ఆనాటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి యొక్క నేతృత్వంలో నర్సంపేట నియోజకవర్గ ప్రజలు ఎన్నడూ కూడా ఊహించినటువంటి అభివృద్ధిలో భాగంగా ముఖ్యంగా పేద వర్గాలు, వరంగల్ జిల్లా సంబంధించినటువంటి గవర్నమెంట్ మెడికల్ కళాశాలను నర్సంపేట పట్టణానికి ప్రత్యేక జీవో ద్వారా ఇచ్చి నర్సంపేట నియోజకవర్గ అభివృద్ధిలో తలమానికంగా గొప్ప అవకాశం కల్పించినటువంటి కేసీఆర్ గారు వారు ఆనాడు ఇచ్చినటువంటి అవకాశాన్ని గత శాసనసభ్యుడిగా స్థానిక నాయకత్వం యొక్క సహకారంతో ల్యాండ్ సేకరణ చేసి ముందస్తు చూపుతో, ముందస్తు ఆలోచనతో, దూరదృష్టితో, విజనరీ థింకింగ్తో నర్సంపేటలో మెడికల్ కళాశాల రావడానికి బీఆర్ఎస్ పార్టీ కృషి చేసిన విషయం నియోజకవర్గ ప్రజలకు తెలుసు. ఆనాడే వైద్య శాఖ మంత్రి హరీష్ రావు గారిని తీసుకొచ్చి సభ పెట్టి శంకుస్థాపన పనులు ప్రారంభం చేసి మహాద్భుతంగా ఇలా కళాశాల సంబంధించినటువంటి మరి పనులు, నిర్మాణ పనులను కూడా దాదాపు పూర్తి చేయడం జరిగింది. ఇటీవల కాలంలో నేషనల్ మెడికల్ కౌన్సిల్ 2024-25 అకాడమిక్ ఇయర్ ప్రారంభించాల్సినటువంటి 8 మెడికల్ కళాశాలల్లో 8కి 8 రిజెక్ట్ చేసిన విషయం ప్రజలందరూ తెలుసు. దిగ్భ్రాంతికి లోనైనాం, చాలా బాధపడ్డాం. అనుమతులు రావా, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, మినిస్టీరియల్ స్టాఫు, సపోర్టింగ్ స్టాఫు, నర్సులు అపాయింట్మెంట్ చేయలేదు. కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 8 నెలలు గడిచినా పూర్తి స్థాయి అధికారులను, స్టాఫ్ను నియమించకపోవడంతో నేషనల్ మెడికల్ కౌన్సిల్ కొత్త కాలేజీలకు అనుమతులు నిరాకరిస్తున్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మెయిల్ పంపిన విషయం మీ అందరూ తెలుసు. ఆ తర్వాత పాత సంబంధాలతో జిల్లా కలెక్టర్ గారితో పాటు, ఆనాడున్న కలెక్టర్ గారితో పాటు మిగతా వైద్య శాఖ ఉన్నతాధికారుల దృష్టి కూడా తీసుకెళ్లి మేము రిప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పందించి నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మళ్ళీ తిరిగి అప్పీల్ చేశారు. ఏ ఏ కాలేజీలో ఏ లొసుగులు అయితే ఉన్నాయో నేషనల్ మెడికల్ కౌన్సిల్ పారామీటర్స్ సమీక్షించినప్పుడు ఏ లోటు ద్వారా ఈ 8 కాలేజీలు రిజెక్ట్ చేయబడిందో దానికి సంబంధించినటువంటి కమిట్మెంటు తెలంగాణ ఇప్పటి ప్రభుత్వం కూడా కమిట్మెంట్ ఇచ్చింది నేషనల్ మెడికల్ కౌన్సిల్. సో ఇవ్వడం ద్వారా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఇటీవల కాలంలో ప్రత్యేకంగా వర్చువల్గా మరి చేసినటువంటి సమీక్షల ద్వారా 8 కాలేజీల బదులు 4 కాలేజీలకు నిన్న సాయంత్రము అనుమతులు ఇస్తూ ఫైనల్గా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. ఆ నాలుగిట్లో మన రూరల్ కాలేజు మొత్తం రాష్ట్రంలోనే, తెలంగాణ రాష్ట్రంలో కాదు భారతదేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వ మెడికల్ కళాశాల రూరల్ ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక కళాశాల నేషనల్ మెడికల్ కౌన్సిల్ చరిత్రలో ఇవాళ నర్సంపేటకే దక్కింది. ఈ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు నేను మరొకసారి శుభాకాంక్షలు. ఈ సంతోషకరమైనటువంటి సందర్భంగా ఇది నియోజకవర్గ ప్రజల యొక్క విజయం, నియోజకవర్గ ప్రజల యొక్క చైతన్యానికి ప్రతీకగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాల నర్సంపేటకు వచ్చింది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమానికి ప్రతీకగా, ఉద్యమానికి చిహ్నంగా ఇలా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఇక్కడ చూడడం జరుగుతూ ఉన్నది. త్వరలోనే అధికారికంగా మరి ఇప్పుడు నిర్వహించేటువంటి కౌన్సిలింగ్లో మనకు ఆప్షన్ కూడా ఇవ్వడం, మొట్టమొదటిసారి అడ్మిషన్స్ త్వరలో ప్రారంభం కావడం, దానికి సంబంధించిన వసతులు, ముఖ్యంగా నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి ఆనాడే మరి రోజువారీ సమీక్ష చేసి ఆనాడే నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేయడమే ఇవాళ నేషనల్ మెడికల్ కౌన్సిల్ పూర్తి స్థాయి అనుమతులు నర్సంపేటకు రావడానికి దోహదపడ్డాయి. దీనికి సంబంధించినటువంటి మరి జిల్లా కలెక్టర్లుగా పనిచేసిన వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి మా నాయకత్వం, ముఖ్యంగా అన్నిటికంటే ఎన్నడూ కూడా మరవలేం. ఈ స్థానికంగా ఆనాడు ల్యాండ్ మరి లూజర్స్ ఎవరైతే ఉన్నారో ల్యాండ్ లూజర్స్ కూడా ఆనాడు ప్రభుత్వ పరంగానే, నేను ఎమ్మెల్యేగా వ్యక్తిగతంగా ఏం లేదు, ఆనాడు నేను మాట ఇచ్చినా, తెలంగాణ ప్రభుత్వం మాట ఇచ్చినా, ఆనాడు జిల్లా కలెక్టర్ గారు మాట ఇచ్చినా, ఆనాడు మాట ఇచ్చినాము ల్యాండ్ లూజర్స్కి వారికి సంబంధించి ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని, తర్వాత స్థానికులకే ఉద్యోగ అవకాశాలు, ముఖ్యంగా మినిస్టీరియల్ ఇతర సపోర్టింగ్ స్టాఫ్ సంబంధించి ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యోగ అవకాశాలు స్థానికులకే ఇవ్వాలని, ముఖ్యంగా ల్యాండ్ లూజర్స్ కూడా ఇతరత్ర అవకాశాలు 2 BHKతో పాటు వారికి కూడా ఇంటికొకరికి ఉద్యోగ అవకాశాలు ఇందులో కల్పించాలని ఆనాడు ప్రభుత్వంగా మేము ఒప్పుకున్నాం. వాళ్ళందరూ కూడా న్యాయం జరగాలని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా త్వరలో జిల్లా కలెక్టర్ గారికి మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారులు కూడా కలిసి నేను విన్నపం కూడా చేయడం జరుగుతుంది.
ప్రత్యేకించి.